Hello everybody, welcome to Ramya Tales. ఏంటండి విశేషాలు, ఎలా ఉన్నారు అందరూ?
వినాయకుడి మీద పువ్వు చూసారా? కాశీరత్నాలట. చిన్న పువ్వు అయినా ఎంత అందంగా ఉందో. ఫస్ట్ ఫ్లవర్ అని ఆయనకే అలంకరించాను. ఇవి గుర్తున్నాయా? మొన్న షార్ట్లో షేర్ చేశాను.
అమ్మ నేను కలిసి పాటింగ్ మిక్స్ ప్రిపేర్ చేసిన మట్టిలో నాటిన మొక్కలు అనమాట ఇవి. చాలా బాగా ఫ్లవరింగ్ వస్తున్నాయి చూడండి. వాటిని చూస్తుంటేనే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. రోజు చూసుకొని మురిసిపోతూ ఉంటాను అనమాట. ఇక ఈరోజు ఏం చెప్పబోతున్నానంటే, ఇది మా ఇంటి ఎదురుగా మట్టి తోలించి ఉంచామన్నమాట మొక్కలు వేయడానికి. కాకపోతే పక్కన కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా, వేసినా చనిపోతాయిలే అని చెప్పి నెగ్లెక్ట్ చేసాము. ఇక ఇప్పుడు ఏంటంటే వర్షాకాలం వచ్చేసి వర్షం పడి మట్టి అంతా అలా జారి కొట్టుకెళ్ళిపోతుంది. అలా చాలా మట్టి పోయింది. ఇక ఈరోజు ఇయ్యలాగైనా సరే మొక్కలు నాటాల్సిందే అని చెప్పి nursery కి వచ్చాను. nursery కి వస్తే చాలు నాకు అక్కడి నుంచి కదలబుద్ధి కాదు. వాటిని చూస్తూ ఎన్ని రోజులు గడిపేయమన్నా గడిపేస్తాను. ఆల్రెడీ తీసుకున్నా కూడా మళ్ళీ చెక్ చేస్తున్నాను అనమాట వాటిని చూస్తూ. ముందే ఏమేమి తీసుకోవాలో ఫిక్స్ అయ్యి వెళ్ళాలి, లేకపోతే ఆ nursery లో అంతా కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది అన్ని మొక్కలు చూసేటప్పటికి. నేను అందుకే ఈ కన్ఫ్యూజన్ లేకోకుండా జస్ట్ కొన్ని మొక్కలు మాత్రం తీసుకొని వచ్చేసాను. ముందు ఇవి ప్లాంట్ చేశాక అప్పుడు మనకు ఒక idea వస్తుంది ఇంకా ఏమేమి పెట్టాలని. వీటితో పాటు మూడు కలర్స్ నూరు వరహాలు కూడా ఉన్నాయి. అవి ఏంటంటే వైట్, పింక్, రెడ్ అనమాట. అవి ఇక్కడ పెడదామని ప్లాన్ చేసుకున్నాను. ఇంకా ఏం తెచ్చానంటే గోల్డెన్ గార్డెనియా అండ్ శ్రీలంక మళ్ళీ తెచ్చాను. మిగిలినవి ఏవో croton plants, colours colours leaves ఉన్నాయి. ఇది గే ఇప్పుడు నేను చూపించింది గేట్కి లెఫ్ట్ రైట్ సైడ్ అనమాట. ఇది లెఫ్ట్ సైడ్. లెఫ్ట్ సైడ్లో ఆల్రెడీ చామంతి మొక్క నాటాను, అది బాగా గుబురుగా వచ్చేసింది. ఇంకోటి ఏంటంటే రాధా మనోహరాలు, లిల్లీ ఫ్లవర్స్ పెట్టాను. అక్కడ కొంచెం స్పేస్ కింద మట్టి జారిపోయింది ఉంటే అక్కడ బంతి మొక్కలు కూడా పెట్టాను అనమాట. సో అక్కడ స్పేస్ ఫిల్ అయిపోయింది. ఇదిగోండి వీటిని ఇలా నాటాను. పెద్ద ప్లానింగ్ ఏం చేయలేదు కానీ కొంచెం నీట్గా పెట్టాను అనమాట, ఒక వరుసలో అనుకుని ఒక idea తో. అది పూర్తిగా పెరిగినప్పుడు దాని లుక్ తెలుస్తుంది. కానీ నాటిన తర్వాత పెద్ద సమస్య వచ్చింది. ఆ నెక్స్ట్ డేనే పెద్ద వర్షం పడి మట్టి మళ్ళీ జారిపోతుంది కదా, ఇప్పుడు ఇదంతా వేస్ట్ అయిపోతుంది మొక్కలు నాటిన తర్వాత అని చెప్పేసి కొంచెం కన్స్ట్రక్షన్ అప్పుడున్న ఇటుకలు తీసుకొని ఇలా అరేంజ్ చేశాను. పాతకాల ఇళ్లల్లో ఉండే కదా ఒక బార్డర్ లైన్ లాగా నడవటానికి గట్రా, అది idea వచ్చింది నాకు. అది ఆ idea మా వారికి చెప్తే చక్కగా నాకు హెల్ప్ చేశారు. తను పారతోనూ గుణపంతోనూ అట్లా ఒక లైన్ లాగా హోల్డ్ చేసుకుంటూ వెళ్తే నేను ఆ ఇటుకరాళ్ళు అవి సెట్ చేసుకుంటూ వెళ్ళాను అనమాట.
పెట్టడం, వెనక్కి వచ్చి చూసుకోవటం, మళ్ళీ యాంగిల్స్ అవి కరెక్ట్గా రావాలి కదా లుక్ పోకోకుండా, అందుకని కొంచెం చాలా టైం పట్టింది.
కనిపించడానికి చిన్న పనిలాగే అనిపించినా కూడా చాలా శ్రమతో కూడుకున్న వర్క్ అండి. మనం ఏదో సింపుల్గా అయిపోతుందిలే bricks పెట్టేయడమే కదా అని దిగాను, కానీ అబ్బా చేసిన తర్వాత తెలిసింది చేతులు కాళ్ళు అన్నీ నొప్పులు వచ్చేసాయి నాకైతే. ఒక డే అంతా బాడీ పెయిన్స్ వచ్చేసాయి. ఇంత చేసినా కూడా ఆ bricks మధ్యలో గ్యాప్ అయితే ఉండిపోయిందనమాట. ఆ గ్యాప్స్లోంచి మళ్ళీ వాటర్ వచ్చేసి అలాగా మట్టి వెళ్ళిపోతుందేమో అని చెప్పేసి కంకర రాళ్ళు ఉంటే వాటితో ఫిల్ చేసేసాను. కానీ ప్రాజెక్ట్ మాత్రం సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. అనుకున్న దానికంటే రిజల్ట్ చాలా బాగా వచ్చింది. నేనైతే ఫుల్లీ కంప్లీట్లీ సాటిస్ఫైడ్. చాలా సింపుల్గా ఉంది అనుకున్న garden ఈ bricks పెట్టేటప్పటికి ఎక్స్ట్రా ఆర్డినరీ లుక్ వచ్చిన ఫీలింగ్ వచ్చింది నాకైతే. ఎంతైనా మన చేతులతో మనం చేసుకున్న పని కదా, బాగా నచ్చుతుంది మనకి, అది కామన్ కదా. ఇంతకీ మీకు ఎలా అనిపించింది garden సెటప్ అంతా? నేనైతే ఫుల్గా సాటిస్ఫైడ్ అబ్బా. ఇంకా అలసిపోయి రూమ్లోకి వచ్చి అలా రిలాక్స్ అవ్వంగానే మా పెద్ద మేడం గారు వచ్చేసి ఇది చూపించారు. అబ్బా భలే అనిపించింది. పిల్లలు మనల్ని ఫాలో అవుతుంటే భలే తృప్తిగా ఉంటుంది కదా.
చేసింది చాలా చిన్నదే కానీ వాళ్ళ ఏజ్కి అది చాలా పెద్దది. అలసిపోయిన నాకు it made my day. ఇవేనండి నా విశేషాలు. నచ్చితే please like and share, subscribe చేసుకోవడం మర్చిపోద్దు.